వ్యతిరేకంగా మన చరిత్రను రాస్తున్నప్పుడు, చూస్తున్నప్పుడు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి చరిత్ర రాస్తున్నప్పుడు వడ్డే ఓబన్న గారి చరిత్ర కూడా బయటకు వచ్చింది. ఆ వడ్డే ఓబన్న గారి చరిత్ర చాలా గొప్పగా ఉండి ఆ కవియే దాని వారి విషయమై ఆశ్చర్యపోవడం జరిగింది. ఇంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి వ్యక్తుల యొక్క చరిత్రను బయటకు తీయడం ముఖ్యం అని చెప్పేసి వారి యొక్క చరిత్రను బయటకు తీయడం జరిగింది. మరి రాయలసీమ ప్రాంతం మీకు తెలుసు, అక్కడ పౌరుషము అయిన తర్వాత దేనికి కూడా తల వంచనటువంటి మనస్తత్వము రాయలసీమ వాసులకు ఉంటుంది. మరి అటువంటి ప్రాంతంలో జన్మించినటువంటి సంచార జాతికి చెందినటువంటి వడ్డే ఓబన్న గారు గొప్ప పోరాట యోధుడు. వారు దేశ స్వాతంత్రం కొరకు వారు కూడా ఎంతో వారు ప్రాణాలను అడ్డుపెట్టేసి చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే, ఇంతకాలం మన చరిత్ర మనకు తెలియకుండా ఉన్నటువంటిది సందర్భం మనం చూస్తున్నాం. మన చరిత్రను మనమే రాసుకోవాలి, మన చరిత్రను మనమే తవ్వుకోవాలి. ఇంతకాలం ఉన్నటువంటి చరిత్ర లోపల మనకు తెలియనటువంటి చరిత్ర మనం చదివినాం. ఇప్పుడు చరిత్రను తెలుసుకోవాల్సిన చరిత్రను తవ్వుకొని తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇప్పుడు ఒక ఆఫ్రికా సామెత ఉంటుంది. ఆఫ్రికన్ సామెత ఏంటంటే, పులి తన చరిత్రను తాను చెప్పనంత కాలం వేటగాడు చెప్పిందే చరిత్ర అవుతుంది. పులి తన చరిత్రను తాను చెప్పనంత కాలం వేటగాడు చెప్పిందే చరిత్ర అవుతుంది. దాంట్లో బాగా నిగూఢమైనటువంటి అర్థం ఉంటుంది. అంటే వేటగాడు మన దగ్గరకు వచ్చేసి నేను ఆడికి పోయినా అడిగి పోయినా, ఆ పులి నేను ఇట్లా అటు ఇటు చూస్తున్నా సడన్గా పులి నా మీదకి వచ్చింది, రాగానే నేను వేసి కొట్టి చంపినా చేసినా అని చెప్పి మన దగ్గరకు వచ్చి చెప్పాడు అనుకో, అంత అవుతుంది. బిర్సా ముండా అనుకోండి, చాకలైలమ్మ అనుకోండి, ఇట్లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు మన దగ్గర ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనుకోండి, తెలంగాణలో అనుకోండి. మరి అటువంటి వారి చరిత్రను అంతా కూడా మనం చదువుకోవాలి, దాన్ని స్ఫూర్తితో తీసుకోవాలి. ఇంతకుముందు పెద్ద మనిషి చెప్పినట్టు మరి పిల్లలు బాగా చదువుకోవాలి, చదువుకోవాలి, ఎదగాలి. Civil services, group one, bank జాబులు, టీచర్ జాబులు, అన్ని జాబ్స్ అంటే ఒక మంచి విద్యావంతులుగా సమాజం ఎదగడము. సరే, కొంతమంది ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చదువుకోలేరు, వాళ్ళ కొరకు మన కుల వృత్తి ఏదైతే ఉంటుందో దాన్ని పాటించవచ్చు. కానీ రాబోయే తరాలు మాత్రం ఇంకా వాటి మీద అంటే టెక్నాలజీ అన్నీ పెరిగినాయి, పెరిగిన తర్వాత మారుతున్నది, మన యొక్క జీవన విధానం మారుతుంది, అన్నీ మారుతుంది. మరి పిల్లలు కూడా విద్యా బుద్ధులు నేర్చుకొని గొప్ప విద్యావంతులుగా ఎదగాల్సిన అవసరం ఉంది. మరి ఆ సందర్భంగా మరి మీరు ఇక్కడ హాజరైనట్టు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.